అందరికీ మరనాత. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను రేయి మొదటి జామునే మీ అందరి కొరకు సిద్ధపరచడానికి తన జ్ఞానాన్ని, తన వాక్యాన్ని నాకు ఇచ్చి ఇలాంటి యూట్యూబ్, ఫేస్బుక్ అను సోషల్ మీడియాలోకి ఒక వీడియోగా తయారు చేయడానికి జ్ఞానం ఇచ్చిన ఆ దేవునికి నా కృతజ్ఞతలు, వందనాలు తెలియజేస్తున్నాం. మరి ఈ సోషల్ మీడియా రంగంలో చిన్నవాడినైన నన్ను ప్రేమించి మరి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి ఇదిగో ఇంతవరకు వ్యూస్ ఒక రెండు పద్దెనిమిది వందల వరకు వ్యూస్ ఇవ్వడానికి నాకెంతో సపోర్ట్ చేసిన ప్రాణ స్నేహితులకి, క్రైస్తవేతరులందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే మీరు చేసే ఆ సబ్స్క్రైబ్ మరి సోషల్ మీడియా అనే ఈ యూట్యూబ్ని నలుగురికి రికమెండ్ చేసి ఈ వాక్యాన్ని వినండి అని చెబుతుందని తెలియజేసి ఉన్నారు కనుక ఈ సోషల్ మీడియా యొక్క రంగంలో క్రైస్తవ వర్తమానాలు ఎక్కువ మందికి చేరవడానికి మీ సహాయం నాకు ఎంతో అవసరం. రండి, ఈ పూట దేవుని వాక్యాన్ని మనం చదువుదాం. మనం ఒక శీర్షికను ప్రారంభించాం. నూట నలభై నాలుగవ కీర్తన పన్నెండవ వచనంలో భక్తుడైన దావీదు మహారాజు ఈ మాట అంటున్నాడు, మా కుమార్తెలు నగరునకై చెక్కిన మూల కంబముల వలె ఉన్నారు. కుమార్తెలు ఎంతమంది ఉన్నారు, వారి యొక్క చెక్కబడిన అనుభవాలు ఏంటో, ఎలా తయారయ్యారో మొదటిగా సియోను కుమార్తెల గురించి మనం చెప్పుకున్నాం. సియోను అనగా రక్షణ అని, వీరు రక్షించబడిన సార్వత్రిక సంఘానికి సాదృశ్యం. కుమార్తెలు అనగా సంఘం, రక్షణ అనే సంఘంగా మనం ఉండాలి సియోను కుమార్తెల వలె. రెండవ కుమార్తెల పేరు యోధా కుమార్తెలు. యోధా అంటే స్తుతి, అంటే స్తుతించే సంఘముగా సార్వత్రిక సంఘం ఉండాలి. ఇక మూడవది యెరూషలేము కుమార్తెలు. యెరూషలేము ప్రార్థనకు సాదృశ్యము. యెరూషలేము కుమార్తెలారా, నా గురించి ఏడవకుడి, మీ గురించి మీ బిడ్డల గురించి ఏడువుడు అని చెప్పి ప్రార్థనా పరుల సమూహముగా మనం ఎలా ఉండాలో, సంఘంగా ఎలా ఉండాలో యెరూషలేము కుమార్తె నుంచి మనం నేర్చుకోవచ్చు. నాలుగవది ఫిలిప్పు యొక్క కుమార్తెలు. దేవుని ఆత్మను కలిగి ఎలా ప్రవచించేవారో మనం కూడా దేవుని యొక్క ప్రవచనాలు మన నోటంట ప్రకటించాలి, బయలుపరచాలి. దేవుని మాటే మన నోటి బోట బోరగా ఉండాలని ఫిలిప్పు కుమార్తెలు చూసి మనము నేర్చుకుంటూ వచ్చాం. ఈరోజు నేను ఐదవ కుమార్తెలను పరిచయం చేయబోతున్నాను. ఈ ఐదో కుమార్తెలు ఎవరు అనంటే సంఖ్యాకాండము ఇరవై ఏడో అధ్యాయంలోనికి వెళ్తే సెలోపెహాదు సెలో సెలోఫెహాదు యొక్క కుమార్తెలు. మీరు ఇరవై ఏడో అధ్యాయం మొదటి నుండి ఐదు వచనాలు చదువుకుంటే నేను త్వర త్వరగా చదువుతాను. అప్పుడు యోసేపు కుమారుడైన మనష్షే వంశస్థులలో సెలోపెహాదు కుమార్తెలు ఉన్న వచ్చిరి. సెలోపెహాదు హెసెరు కుమారుడును గిలాదు మనవడును యాకీరు ముని మనవడునై ఉండెను. అతని కుమారుల పేర్లు ఇంకా అవి తీసిండి. రెండవ వచనం, వారు ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమునొద్ద మోషే ఎదుటను యాజకుడైన ఎలియాజరు ఎదుటను ప్రధానుల ఎదుటను సర్వ సమాజం ఎదుటను నిలిచి చెప్పినదేమనగా, మా తండ్రి అరణ్యములో అనగా యెహోవాకు విరోధముగా కూడిన వారి సమూహములో ఉండలేదు గాని తన పాపములను బట్టి మృతి నొందెను. అతనికి కుమారులు కలగలేదు. అతనికి కుమార్ కుమారులు లేనంత మాత్రము చేత మా తండ్రి పేరు అతని వంశములో నుండి మాసిపోనేలా? మా తండ్రి సహోదరులతో పాటు స్వాస్థ్యమును మాకు దయచేయమనిరి. అప్పుడు మోషే వారి కొరకు యెహోవా సన్నిధిలో మనవి చేయగా యెహోవా మోషేకి ఇలాగు సెలవిచ్చెను, సెలోపెహాదు కుమార్తెలు చెప్పినది యుక్తము. నిశ్చయముగా వారి తండ్రి సహోదరులతో పాటు భూస్వాస్థ్యమును వారి ఆధీనము చేసి వారి తండ్రి స్వాస్థ్యమును వారికి చెంద చెయ్యవలెను. నేడు హైకోర్టు తీర్పు ఇచ్చినట్లు కుమార్ కుమారులకే కాదు కుమార్తెలకు కూడా ఆస్తి పంపకం చెయ్యాలి. ఇది ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఇదిగో ఇక్కడి నుంచి వచ్చింది. ఇది నేడు హైకోర్టు ఇచ్చిన తీర్పు కాదు కానీ ఆనాడే మన సృష్టికర్త అయిన దేవుడు ఇచ్చిన తీర్పు. సరే, చరిత్రలోనికి మనం వెళ్తే సెలోపెహాదు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి కుమారులు లేరు, కుమార్తెలు ఉన్నారు. ఎంతమంది అన్నది బైబిల్ స్పష్టంగా చెప్పలేదు. కానీ ఈ కుమార్తెలు చేసిన పని ఏంటయ్యా అంటే, మోషే దగ్గరికి వెళ్ళి, మా నాన్న చనిపోయాని సంగతి మీకు తెలుసు, మీరందరూ కూడా మరి భూ పంపకాలు జరుగుతూ ఉన్నాయి, పలానా గోత్రం వారికి ఎంత అది అని చెప్తూ ఉన్నారు. తీరా మా దగ్గరికి వస్తే నీకు మీ నాన్న లేడు, అలాగే మీకు అన్నదమ్ములు కూడా లేరు, ఆడవాళ్ళకి ఆస్తి పంపకం అనే భూ సంభూ స్వాస్థ్యము ఎవ్వరు అని తేల్చి చెప్పారండి. మరి కుమారులు లేకపోతే మరి తండ్రి పేరు చెరిగిపోద్దా, తండ్రి లేకుండా పోతాడా, మరి కూతుళ్ళు ఉంటే ఎవరా అని చెప్పి మోషే దగ్గరికి వెళ్ళి అడిగితే అక్కడ ప్రధానుల దగ్గరికి అప్పుడు మోషే దేవునికి ప్రార్థన చేస్తాడు. అయ్యా ఇలా అంటున్నారు, ఏం చేయమంటారు? అప్పుడు దేవుడు అన్నాడు, ఈ సెలోపెహాదు యొక్క కుమార్తెలు చెప్పింది నిజమే, వారికి మగపిల్ల లేకపోతే ఆస్తి పంపకం ఎందుకు ఇవ్వకూడదు, ఇదిగో భూస్వాస్థ్యాన్ని వారికి ఆస్తిగా ఇవ్వండి. ఇక నుంచి మగవారు ఉన్నా లేకపోయినా ఆడవాళ్ళకు కూడా భూస్వాస్థ్యాన్ని పొందే హక్కును సంపాదించుకున్నారు. స్వాస్థ్యము అనగా ఆస్తి హక్కు అని అర్థం. యాక్చువల్గా మగపిల్లలకి ఆస్తి పంపకాలు చేస్తారు కానీ ఆడపిల్లల దగ్గరికి వచ్చేటప్పటికి మీకు పెళ్లి చేసాము, కట్నాలు ఇచ్చాము అని అంటూ ఉంటారు.
కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి నేడు భారతదేశంలో పురుషులకి ఆస్తి కానీ స్త్రీలకు ఆస్తి అనేది ఒకప్పుడు కాలం లేదు. కానీ హైకోర్టు యొక్క తీర్పును బట్టి ఇప్పటికి మగపిల్లలతో పాటు స్త్రీలకు కూడా ఆస్తి పంపకాలు జరుగుతూ ఉన్నాయి. ఈ సెలోపెహాదు ఆ కుమార్తెలు నుంచి మనం ఏమి నేర్చుకోవచ్చు అంటే, స్వాస్థ్యము కోసం పోరాడిన కుమార్తెలు, హక్కు, అధికారం. ఇది భూ సంబంధమైన అధికారం కాదు, భూ సంబంధమైన హక్కు. తండ్రి యొక్క పేరు చెరగకూడదు, తండ్రి యొక్క పేరు మాసిపోకూడదు, చెరిగిపోకూడదు. తండ్రి ఉన్నా లేకపోయినా ఆయన పేరు చిరకాలము నిలిచిపోవాలి. ఆయన కుమార్తెలుగా రక్తము పంచుకొని పుట్టాము అని వీరు శారీర సంబంధమైన హక్కు కోసం పోరాడారు. మరి మనము క్రీస్తు రక్తంలో కడగబడి, క్రీస్తు స్వరూపంలోనికి మలచబడి, దేవుని యొక్క పరలోకపు విషయాలను తెలుసుకొని ఆత్మ సంబంధంగా ఈరోజు సమస్తమును ఎరిగి తప్పిపోతున్నాం. మీరు హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం మొదటి నుంచి ఏడు వచనాలు చదువుకుంటే, ఒకసారి వెలిగింపబడి పరలోకపు సంబంధాలు అన్నీ చూసి తప్పిపోయి క్రీస్తుని సిలువ వేసే వ్యక్తులుగా నేడు మనం ఉన్నాం. అలా మనం ఉండకూడదు. క్రీస్తు రక్తంలో కడగబడిన మనము తండ్రి పేరు నిలబెట్టేటట్లుగా పరలోకపడే స్వాస్థ్యాన్ని పొందుకోవాలి. స్వాస్థ్యము పొందుకోవడం మన హక్కు. స్వాస్థ్యము అనేది చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఫిలిప్పీ పత్రికలో మాట ఉంది, మూడో అధ్యాయం ఇరవై వచనం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై వచనం. మన పౌరస్థితి అంటే హక్కు, ఆస్తి పరలోకమందున్నది, అక్కడి నుండి ప్రభువైన యేసుక్రీస్తును రక్షణ నిమిత్తము కనిపెట్టుకుని ఉన్నాము అంటున్నాడు. నా ఆధార్ కార్డ్, నా పాన్ కార్డ్, నా ఆస్తి, నా సమస్తము పరలోకమే. అక్కడ కోసం నా నిరీక్షణ, అక్కడ కోసం నా త్రా నా తాహత. అక్కడ స్వాస్థ్యాన్ని పొందుకోవాలంటే భూ సంబంధమైన కొన్ని స్వాస్థ్యాలు మనం పొందుకోవాలి. చూడండి, మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం ఐదో వచనం. మొదటి పేతురు రాసిన పత్రికలో మొదటి అధ్యాయము ఐదో వచనం. కడవరి కాలమందు బయలుపరచుటకు సిద్ధముగానున్న రక్షణ మీకు కలిగినట్లు విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నది. ఇక్కడ రెండు ఉన్నాయి, ఒకటి రక్షణ, రెండు విశ్వాసం. విశ్వాసం అని పేరు పెట్టుకుంటున్నారు కానీ విశ్వాసం లేదు. రక్షణ అనే రక్షకుడి కొరకు కనిపెడుతున్నాం కానీ స్వంత రక్షణ లేదు. ఎంత దుఃఖం కదండి. విశ్వాసులే వీరి పేర్లు, కానీ వీళ్ళు విశ్వాసులుగా లేరు. విశ్వాసం లేదు. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండటం అసాధ్యమని, విశ్వాసమే అన్నది అన్నిటికంటే ప్రాముఖ్యమైనదని మనం చెబుతాం. కానీ కష్టం రాగానే, దేవుని మీద ఆధారపడవలసిన సమయం రాగానే మనం ఆధారపడం.
అయితే స్వాస్థ్యాన్ని మనం పొందుకోము. కాబట్టి దేవుని వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఈ విశ్వాస స్వాస్థ్యాన్ని మనం పొందగలగాలి. రెండు, రక్షణ అనేది మనం పొందాలి. నమ్మి యేసుక్రీస్తు ప్రభువుని రక్షకుడిగా నోటితో ఒప్పుకొని అంగీకరించి పరలోకమందు ఆయన నామ ఘనతార్థమై ఆయన స్వాస్థ్యాన్ని మనం పొందుకోవాలి. కాబట్టి విశ్వాసులుగా ఉన్న మనము విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము ఎలాగైతే ప్రభు పెట్టిన పరీక్షల్లో అన్నీ ప్రభు కొరకు చేయడానికి నమ్మకం ఉంచాడో, బైబిల్ ఒక మాట అంటుంది కదా, అబ్రహాం అంటే దేవుణ్ణి నమ్మాడు, అది దేవుని కంట నీతిగా ఎంచబడింది. నమ్మకం, దేవుడి మీద నమ్మకమే విశ్వాసం. దేవుడు సమస్తము చేయగలడు అనే ఒక నమ్మకం ఒక విశ్వాసం ఉండాలి. రెండవది, క్రీస్తు కొరకు నేను ఏదో చేసేస్తున్నాను రక్షణ అని కాదు, నా ఆత్మ కొరకు నేను ఒక చేయగలిగే ఒక పని ఏమైనా ఉంది అంటే క్రీస్తును స్వంత రక్షకుడిగా నోటితో ఒప్పుకొని శరీరముతో అంగీకరించడమే. ఇది నేడు పరలోక రాజ్య స్వాస్థ్యాన్ని పొందుకోవాలనుకుంటున్న వ్యక్తి చేయవలసిన మినిమం. ఇంకో మాట ఉంది, అది కూడా చూడండి. కొలస్సీ రాసిన పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనం. కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనం. ఇక్కడేమంటున్నాడు అంటే, మీరు సంపూర్ణ జ్ఞానము, ఆత్మ సంబంధము, వివేకం గలవారును ఆయన చిత్తపూర్ణంగా గ్రహించువారునై ప్రతి సత్కార్యములలో సఫలమగుచు దేవుని విషయంలో జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములో ప్రభువును సంతోషపెట్టినట్లు ఆయనకు తగినట్లుగా నడుచుకునవలెననియు ఆనందముతో కూడిన పరిపూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కనపరుచున్నట్లు ఆయన మహిమ శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బయలుపరచబడినయు తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యము పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారగునట్లు మనలను పాత్రులుగాను చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలెను. పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలిభాగస్తులు అవ్వాలి, పరిశుద్ధత కలిగి ఉండాలి. ఊరికినే వచ్చేది పరలోకపు హక్కు, అధికారం. విశ్వాసం ఉంచాలి, రక్షణ పొందాలి, పరిశుద్ధులుగా పిలువబడాలి, వారి స్వాస్థ్యములో పాలిభాగస్తులు అవ్వాలి. అప్పుడు మన పౌర హక్కు పరలోకం. ఆ పరలోక స్వాస్థ్యము బైబిల్ చెప్తున్న హెబ్రీ పత్రిక పదకొండు ఎనిమిదిలో అబ్రహాం అంట దూరముగా చూసి నమ్మి, పదకొండో అధ్యాయం ఎనిమిదో వచనం, అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందబో ఉన్న ప్రదేశమునకు బయలు వెళ్ళు మరియు ఎక్కడికి వెళుచున్నాను అని ఎరగక బయలు వెళ్ళెను. విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానము సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అనువారును గుడారంలో నివసించుచు అన్యుల దేశములలో ఉన్నట్లుగా వాగ్దాన దేశములో పరవాసులైరి. ఎలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడు, పునాదులు కలిగిన ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుండెను. విశ్వాసమును బట్టి శారయు వాగ్దానము చేసిన వాడు నమ్మదగినని ఎంచుకునెను గనుక తాను మనసును వయస్సు గతించిన దైనను గర్భము ధరించుటకే శక్తి పొందెను. అందుచేత మృతుడైన ఆ యొక్క యందు సంఖ్యకు ఆకాశ నక్షత్రం వలె సముద్రమందు లెక్కింప సౌఖ్యముగా ఇసుక వలె సంతానం కలిగెను. వీరందరూ ఆ వాగ్దాన ఫలం అనుభవించకపోయినా దూరమున నుండి చూచి వందనములు చేసి తాము భూమి మీద పరదేశులను యాత్రికులై ఉన్నారని ఒప్పుకొని విశ్వాసము గలవారే మృతులందరి. ఇలాగు చెప్పు వారు తమ స్వదేశమును వెతుకుచున్నామని విశదపరచుచున్నారు కారా? వారు ఏ దేశం నుండి వచ్చిరో ఆ దేశపు జ్ఞాపకమందుకున్న ఎడల మరలా వెలుటకు వారికి వీలు కలిగి ఉంది. అయితే వారు మరి శ్రేష్టమైన దేశం అనగా పరలోక సంబంధమును దేశమును కోరుచున్నారు. అందుచేత తాను వారి దేవుడనియు అనిపించుకున్నట్టుకు దేవుడు వారిని గురించి సిగ్గుపడడు. ఏలయనగా ఆయన వారి కొరకు ఒక పట్టణమును స్థిరపరిచి ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సెలోపెహాదు ఈ కుమార్తెలు ఎలాగైతే తండ్రి స్వాస్థ్యాన్ని పొంది తండ్రి పేరు నిలబెట్టారు, మనం కూడా పరలోక స్వాస్థ్యాన్ని పొంది మేము కూడా దేవుని బిడ్డలమే, మాకున్న ఈ హక్కుని మేము వినియోగించుకున్నామని విశ్వాసము, రక్షణ, పవిత్రతను బట్టి పరలోక రాజ్యమును, ఆ పౌర హక్కును సంపాదించుకున్నట్లు మనము కూడా ప్రభు కొరకు చెక్కబడిన అనుభవంలో స్వాస్థ్యము కొరకు ఎదురు చూసే బిడ్డలముగా పొందుకునే అర్హత ధన్యత ప్రభు మనకు అనుగ్రహించేలాగా ప్రార్థన చేసుకుందాం. తల వంచండి. పరిశుద్ధుడును నమ్మకమైన మా తండ్రి, నీకే వందనాలు. సెలోపెహాదు కుమార్తెలు ఎలాగైతే తండ్రి లేనప్పటికీ సహోదరులు లేనప్పటికీ స్వాస్థ్యం కోసం పోరాడి గెలిచినట్లు ఆ కుమార్తెల వల్లే సార్వత్రిక సంఘమైన మేము కూడా పరలోకపు స్వాస్థ్యాన్ని పొందగలిగే భాగ్యము ధన్యత కృప దయచేయమని అడుగుచున్న నాకును మాకును నీ కృప దయచేయమని యేసునామని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ రాకడ పర్యాంతం తోడే ఉండును గాక. అందరికీ మరణాత.